Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన gomgura chiken కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. సైజు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ఉప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ దోరగా ఫ్రై అయినాయండి. ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ వేసిన పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ బాగా దోరగా ఫ్రై అయినాయండి. ఇక్కడ రెండు కట్టలు గోంగూర తీసుకుని వేసుకున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. రెండు స్పూన్లు కారం వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. గోంగూర మెత్తగా ఉడికిందండి. ఒక అరకిలో చికెన్ తీసుకున్నాను ఇక్కడ. మొత్తం మసాలాని కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత తీసి చూస్తే చికెన్ ఇలా మగ్గుంటుందండి. మొత్తం గోంగూర చికెన్ కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ పైకి తేలేలాగా ఉడికించుకోవాలి. gomgura chiken కర్రీ రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.